శ్రీమాత్రే నమః. శ్రావణ మాసంలో అస్సలు చేయకూడని తప్పులు. ఈ కూరను వండినా తిన్నా దరిద్రం చుట్టుకుంటుంది. జూలై ఇరవై ఐదు శుక్రవారం నుండి శ్రావణమాసం ప్రారంభం అయింది. ఈ మాసం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అయితే శ్రావణ మాసంలో కొన్ని పనులు పొరపాటును కూడా చేయకూడదు. తెలిసి తెలియక ఈ తప్పులు చేస్తే కష్టాలు పాలు కావటమే కాకుండా దరిద్రం చుట్టుకుంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఎవరూ ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడాలి. శ్రావణ మాసంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం కొన్ని మాసాలు చాలా పవిత్రమైనవి, శ్రేష్టమైనవి. అలాంటి మాసాలలో శ్రావణ మాసం ఒకటి. ఇది శుభకార్యాలకు, వివాహాలకు, అనేక వ్రతాలకు, పూజలకు అత్యంత అనుకూలమైనది. శ్రావణ మాసం అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని మన పురాణాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రస్తుతం ఈ మాసంలో సాధారణంగా శుభకార్యాలు చేస్తారు. లక్ష్మీదేవికి పరిశుభ్రమైన ఇల్లు అంటే చాలా ఇష్టం. ఏ ఇల్లు అయితే కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్మకం. కాబట్టి శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. శ్రావణ మాసంలో ఎప్పటికప్పుడు ఇంటిని కొద్దిగా గల్లుప్పు వేసి ఆ నీటితో తడిబట్ట పెట్టండి. ఇంట్లో వస్తువులన్నీ శుభ్రంగా కడగండి. పాత దుప్పట్లు మార్చి ఉతికి ఆరబెట్టండి. ముఖ్యంగా గోమూత్రంలో కొద్దిగా పసుపు, ఒక బిల్వదళం, ఒక తులసీదళం వేసి ఇల్లంతా ప్రోక్షణం చేసి శుద్ధి చేసుకోండి. ఇలా శుద్ధి చేసుకున్న ఇంటిలోకి లక్ష్మీదేవి తప్పకుండా ప్రవేశిస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున స్త్రీలు తప్పకుండా లక్ష్మీదేవిని పూజించాలి. ఇలా చేస్తే అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు లభిస్తాయి. ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. శ్రావణ మాసంలో అత్యంత ముఖ్యమైనది వరలక్ష్మి వ్రతం. ఈ నెలలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి. కులమత భేదం లేకుండా ప్రతి ఒక్క యువతని ఆచరించవచ్చు. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని శ్రద్ధగా పూజిస్తే దరిద్ర బాధలు ఉండవు. సంవత్సరమంతా ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతూ ఉంటుంది. ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతం చేసుకోలేని వారు జనన మరణ సూతకం, నెలసరి వంటి కారణాలతో శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించి ముగ్గురు లేదా ఐదుగురు లేదా ఎనిమిది మంది ముత్తైదులను పిలిచి వాయనం ఇవ్వండి. అప్పుడు కూడా అమ్మవారు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలాగే మంగళవారాల్లో మంగళగౌరీదేవిని పూజించే సాంప్రదాయం కూడా ఉంది. కొంతమంది శ్రావణ మంగళవారాల్లో మంగళగౌరీదేవిని, శుక్రవారంలో వరలక్ష్మీదేవిని పూజిస్తారు.
ఎలా పూజించినా అమ్మవారి అనుగ్రహం పొందటమే ముఖ్యం. ఇంకా శ్రావణ మాసంలో సప్త శనివారాల వ్రతం చేస్తే వెంకటేశ్వర స్వామి చాలా ప్రసన్నుడవుతాడు. లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామికి శ్రావణమాసం అంటే చాలా ఇష్టం. కనుక సప్త శనివారాల వ్రతాలు చేద్దామనుకునేవారు చేసుకోండి. లేదంటే శ్రావణ శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని మామూలుగా ఆరాధించండి. శ్రావణ మాసం మొదలుకొని పూర్తయ్యే వరకు పూజా గదిలో ఆవు నెయ్యి దీపాలు వెలిగించండి. వెండి ఇత్తడి కుందులు లేకపోయినా మట్టి ప్రమిదలను ఉపయోగించవచ్చు. ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఇలా చేస్తే ఐశ్వర్యాలు మీ ఇంట్లో తాండవిస్తాయి. ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. దీపారాధన చేసి గంధం, కుంకుమ, అక్షంతలు సమర్పించుకుంటే శనిదోషాలు, శనిబాధలు తొలగిపోతాయి. శ్రావణ మాసంలో వచ్చే ఐదు శుక్రవారాల్లో లక్ష్మీదేవికి తామర పువ్వులు లేదా కలువ పువ్వులు సమర్పించి కనకధార స్తోత్రం చదివి కుంకుమార్చన చేస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి వారి ఇంట్లో కొలువై ఉంటుంది. శాస్త్రాల ప్రకారం శ్రావణ మాసంలో కొన్ని పనులు పొరపాటును కూడా చేయకూడదు. ఆ పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీనారాయణులను విడదీయకూడదు. చాలామంది లక్ష్మీదేవి ఫోటోలను మాత్రమే పూజిస్తారు. కానీ అలా చేయకూడదు. లక్ష్మీదేవి నారాయణుడు ఒకరికొకరు ప్రాణం. అందుకే వారిని ఎప్పుడూ విడదీసి పూజించకూడదు. లక్ష్మీదేవి మాత్రమే కావాలి, నారాయణుడు వద్దు అనుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండదు. శ్రీమన్నారాయణుడు ఒక్కడే కావాలి, లక్ష్మీదేవి వద్దు అంటే నారాయణుడు కూడా వెళ్ళిపోతాడు. కాబట్టి శ్రద్ధాభక్తితో నారాయణుడు లేదా లక్ష్మీ వెంకటేశ్వరులు కలిసి ఉన్న ఫోటోలను పూజించండి. వారిద్దరి ఫోటోలు లేదా విగ్రహాలు లేకపోతే
శ్రావణమాసం వెళ్ళే.
తప్పకుండా తెచ్చుకోండి. ఈ శ్రావణ మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. వీలైనంత వరకు సాత్విక ఆహారమే తినాలి. ఇంట్లో వారు భర్త, పిల్లలు మాంసాహారం లేకుండా ఉండలేకపోతే మీరు వారికి వండి పెట్టండి. కానీ మీరు మాత్రం మాంసాహారం తిని పూజించకండి. స్త్రీలు సాధ్యమైనంత వరకు ఈ నెలలో మాంసాహారాన్ని మానేయటం చాలా మంచిది. కనీసం పూజలు చేసే రోజుల్లో, అలాగే శ్రావణ శుక్రవారం, మంగళవారాలు, సోమవారాలు, ఆదివారాల్లో మాంసాహారం తినకుండా ఉండండి. శ్రావణ మాసం ఉన్న రోజుల పాటు ఒక కాయగూరను కూడా తినకూడదని శాస్త్రాలలో ఉంది. శ్రావణ మాసంలో అసలు పొట్లకాయను తినకూడదు. కాదని తింటే దోషాలు కలుగుతాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, లేనిపోని కష్టాలు వస్తాయి, దరిద్రం చుట్టుకుంటుంది. శ్రావణ మాసంలో ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి చక్కగా శుభ్రం చేసి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులు పెట్టండి. ప్రతిరోజు తులసి కోట దగ్గర దీపం వెలిగించి తులసీమాతను పూజించండి. తులసి చెట్టులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. శ్రీమన్నారాయణులకి తులసీమాత అంటే చాలా ప్రీతి. శ్రావణ మాసంలో తులసి పూజ చేస్తే తులసమ్మ అనుగ్రహం కలుగుతుంది.
ఎవరైనా స్త్రీలు వచ్చి తాంబూలం పుచ్చుకోవడానికి పిలిచినప్పుడు నలసిరిలో ఉన్న స్త్రీలు మాత్రం తాంబూలం తీసుకోవటానికి వెళ్ళవద్దు. అది మంచిది కాదు, దోషాలు కలుగుతాయి. సీతాఫలం, దానిమ్మ పండు ఈ రెండు లక్ష్మీదేవి నివాస స్థానాలని పురాణాల్లో చెప్పారు. అందుకే శ్రావణ మాసంలో దానిమ్మ గింజలు లక్ష్మీదేవికి సమర్పించి ప్రసాదంగా స్వీకరించండి. లేదా సీతాఫలం అమ్మవారికి సమర్పించినా కూడా Laxmi kataksham సులభంగా సిద్ధిస్తుంది. లక్ష్మీ స్వరూపమైన స్త్రీలు శ్రావణ మాసంలో నుదుటిన బొట్టు లేకుండా అస్సలు ఉండకూడదు. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ మాసంలో సాయంకాలం దీపాలు పెట్టిన తర్వాత పాలు, పెరుగు, వెన్న వంటివి ఎవరికీ చేతితో ఇవ్వకూడదు. ముఖ్యంగా మగవారు ఎంతో పవిత్రమైన శ్రావణ మాసంలో మద్యం విడిచిపెట్టాలి. వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయి కాబట్టి అనారోగ్య సమస్యలు రాకుండా ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కనీసం వారానికి ఒక్కసారైనా ఇంట్లో ధూపం వేయాలి. ఈ శ్రావణ మాసంలో చెడు మాటలు మాట్లాడకుండా, చెడు పనులు చేయకుండా ఉంటే లక్ష్మీదేవి దీవిస్తుంది. శ్రావణ మాసంలో స్త్రీలు కంటతడి పెట్టకూడదు. లక్ష్మీదేవికి ఇష్టం లేని పూలతో ఉమ్మెత్త పూలు, బంతి పూలు, వాసన లేని పూలు అమ్మవారికి పూజ చేయకూడదు. నిద్రపోయేటప్పుడు తడికాలుతో నిద్రించకూడదు. మగవారు భోజనం చేసేటప్పుడు వస్త్రాలు లేకుండా భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. ఈ మాసంలో ఇంట్లో పండ్లు కుళ్ళిపోకుండా చూసుకోండి. ఎవరింట్లో అయినా పండ్లు కుళ్ళిపోతే ఆ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం తగ్గిపోతుంది. చాలా మంది ఇళ్లల్లో రాత్రిపూట షింకులో గిన్నెలు వేసి వదిలేసి ఉదయం పూట వాటిని కడుగుతూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో మాత్రం మీ ఇంట్లో ఉన్న అన్నం తిన్న గిన్నెలను రాత్రిపూట షింకులో ఉంచకూడదు. ఎప్పటికప్పుడు కడిగేసుకోవాలి. గుమ్మంపై నిలబడటం, గుమ్మంపై కూర్చొని తలదువ్వడం, గుమ్మంపై కూర్చొని పూలు కట్టుకోవడం, ఏడవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎప్పుడూ కూడా గుమ్మం దగ్గర చేయకూడదు. ఈ పొరపాట్లు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. లేదంటే Laxmi kataksham తగ్గిపోతుంది. మీరు చేసిన పూజకి కూడా పూర్తి ఫలితం రాదు. శ్రావణ మాసం నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన రంగవల్లులతో, పచ్చడి మామిడి తోరణాలతో, భగవన్నామ స్మరణలతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. మనకున్న పన్నెండు మాసాలలో ఐదవది అయిన శ్రావణ మాసం ఎంతో పవిత్రత కలిగిన మాసం. పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహాప్రీతికరం. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కావటం వలన ఆ పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం మహావిష్ణువు పూజకు ఎంతో ఇష్టమైనది. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. ఎన్నో శుభకార్యాలు, పెళ్లిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలోనే చేయటం వలన శుభ ఫలితాలను ఇస్తాయని అందరూ నమ్ముతూ ఉంటారు. ఈ నెలలో అనేక వ్రతాలను చేస్తారు. ఈ మాసంలో ఆచరించే ప్రతి పూజకు తగిన ప్రతిఫలం ఉంటుందని పండితులు అంటున్నారు. శ్రావణ మాసం పూర్తయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏంటో తెలుసుకుందాం.
శ్రావణమాసం ప్రారంభమయ్యేలోపు ఈ ఎనిమిది వస్తువులు ఏ ఒక్క వస్తువు ఇంటికి తెచ్చుకున్నా ఏడు తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. కుబేరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ వస్తువులన్నీ తెచ్చి పూజా గదిలో పెట్టుకోవడం వలన శ్రావణమాసంలో మీరు చేసే పూజలకు అధిక ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. వద్దన్నా ధనం వచ్చి పడుతుందని పండితులు చెబుతున్నారు. శ్రావణమాసం అయిపోయేలోపు కనీసం మూడు నెమలికలను ఇంటికి తెచ్చుకుని పూజా గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న అశాంతి, నరఘోష, నరదృష్టి అన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మకు, వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి నెమలికలు అంటే చాలా ఇష్టం. నెమలికలు లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకుంటాయి. శ్రావణ మాసంలో చేసే పూజలకు తొందరగా ఫలితం వస్తుంది. శ్రావణ మాసంలో ఆవు దూడ ఉన్న విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుని పూజా గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. గోమాత విగ్రహాన్ని పాలతో అభిషేకించినట్లయితే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా సిద్ధిస్తుంది. శ్రావణ మాసంలోపు దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకుని పూజా గదిలో పెట్టుకుంటే ఐశ్వర్యం వస్తుంది. శంఖాలు సముద్రంలో దొరుకుతాయి. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు. శంఖాలు లక్ష్మీదేవికి సోదరులు కనుక ఈ శంఖం అష్టైశ్వర్యాలు కలుగజేస్తుంది. వెనక్కి తిప్పినప్పుడు పసుపు రంగులో ఉండే గవ్వలను లక్ష్మీ గవ్వలు అంటారు. ఈ లక్ష్మీ గవ్వలను కనీసం తొమ్మిది అయినా సరే శ్రావణమాసం వచ్చేలోపు తెచ్చుకొని పెట్టుకోవాలి. ఎలాంటి కలహాలు లేకుండా ఉంటాయి. దంపతుల మధ్య ఐక్యం పెరుగుతుంది. గోమతి చక్రాలు తెచ్చుకొని పెట్టుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని గోవులను పూజించినంత ఫలితం వస్తుంది. గోమతి చక్రాలు లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైనవి కనుక శ్రావణమాసం పూర్తయ్యేలోపు తొమ్మిది గోమతి చక్రాలను తెచ్చుకుని ఒక ప్లేట్లో వేసి పూజా గదిలో పెట్టుకోండి. ఖచ్చితంగా Laxmi kataksham సిద్ధిస్తుంది. శ్రావణమాసం అయిపోయేలోపు తామర గింజలను తెచ్చుకుని పూజా గదిలో పెట్టండి. తామర గింజలను తెచ్చుకుంటే తరగని ఐశ్వర్యం వస్తుంది. పూజా స్టోర్స్లో చిన్న అద్దం, దువ్వెన, పసుపు, కుంకుమ, గాజులు, కాటుక వంటివి చిన్న ప్యాకెట్లు వేసి అమ్ముతారు. వీటిని నలుగు సామాన్లు అంటారు. ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతి కాబట్టి ఈ నలుగు సామాన్లు శ్రావణమాసంలో కొని తెచ్చుకుని పూజా గదిలో ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పెట్టండి. ఇలా పెట్టడం వలన రాత్రిపూట అమ్మవారు వచ్చి ఆ నలుగు సామాన్లు తీసుకొని ధరిస్తుందని నమ్మకం. ఇప్పటి వరకు పూజా గదిలో భగవద్గీత పెట్టకపోతే తప్పకుండా శ్రావణమాసం అయిపోయేలోపు పెట్టుకోండి. ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై లక్ష్మీమాత అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.